హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ అద్దరిపోయే రుచితో గోంగూర కోడి మాంసం కూర ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. కోడి మాంసంలో గోంగూర వేసి ఇలా కూర వండితే నా సామిరంగా రుచి మామూలుగా ఉండదండి. గోంగూర కోడి మాంసం ఈ రెండింటి కాంబినేషన్లో కూర సూపర్గా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు వేయకుండా తక్కువ మసాలాలతో సింపుల్గా ఈ గోంగూర కోడి మాంసం కూరని చూపించబోతున్నాను. ఈ గోంగూర కోడి మాంసం కూర వైట్ రైస్, ప్లెయిన్ బిర్యానీ, కోడి బిర్యానీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ గోంగూర కోడి మాంసం కూరని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కూరల్లోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలని తీసుకుని మధ్యలోకి చీరి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కాస్త మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు బాగా పండిన టమాటోలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ గోంగూర కోడి మాంసం కూర కోసం నేను ఇక్కడ ఒక కేజీ కోడి మాంసం తీసుకుని ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేయించుకున్నానండి. ఇప్పుడు ఈ కోడి మాంసంను శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి వేసుకోవాలి. టమాటో ముక్కలు వేసిన వెంటనే ఈ కోడి మాంసంను వేసేసుకోవాలండి. కోడి మాంసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా కోడి మాంసంకి బాగా పట్టేలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని పది లేదా పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, కోడి మాంసంలో ఊరే నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. నాన్ వెజ్ కూరలకి ఎప్పుడైనా సరే ఆయిల్, ఉప్పు, కారం సరిగ్గా వేసుకుని వండుకుంటే కూర మరింత రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఇందులో పెద్ద గ్లాస్తో కానీ కప్పుతో కానీ రెండు గ్లాసుల నీళ్లు పోయాలండి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, కూరలో మనం వేసిన పసుపు, కారం, ఆయిల్ అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి కదా.
ఇప్పుడు మూత పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు కూరను ఉడికించుకోవాలి. కూర ఉడికేలోపు నేను ఇక్కడ ఒక కేజీ కోడి మాంసంకి నాలుగు కట్టల కొండ గోంగూరను తీసుకుని ఇలా ఆకులు కట్ చేసి తీసుకున్నాను. పెద్ద కట్టలైతే నాలుగు కట్టలు తీసుకుంటే సరిపోతుందండి. గోంగూర మరీ చిన్న కట్టలైతే ఆరు లేదా ఏడు కట్టలు తీసుకుంటే సరిపోతుంది. నాలుగు కట్టల గోంగూరను కట్ చేస్తే నాకు ఇక్కడ ఒక పెద్ద బౌల్ నిండా గోంగూర వచ్చిందండి. ఇప్పుడు ఈ గోంగూరని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోవాలి, ఇసుక లేకుండా. పది నిమిషాల తర్వాత కూర మీద మూత తీసి చూద్దామండి. చూడండి, కూరలో మనం పోసిన నీళ్లు సగం వరకు ఎగిరిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. గోంగూర తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి కూర సగం ఉడికిన తర్వాత వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మరొక పది నిమిషాల పాటు కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, గోంగూర కూడా మంచిగా ఉడికిపోయిందండి. గోంగూరలో ఉన్న పులుపు అంతా కూడా కోడి మాంసం ముక్కలకు పట్టి భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ చికెన్ masala, కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. గోంగూర కోడి మాంసం కూర తుకతుకమని ఉడుకుతూ కిచెన్ అంతా కూడా మంచి అరోమాతో నిండిపోయిందండి. కూర ఇలా వండితే వీధి చివరి వరకు వాసన వెళ్లాల్సిందే. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. అంతే అండి, గోంగూర కోడి మాంసం కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర కోడి మాంసం కూరని కలుపుకుని తింటే ఉంటుందండి రుచి. ఈ కూరకి ఫిదా అవ్వకుండా ఉంటారా చెప్పండి? కలుపుతుంటేనే నోట్లో నుండి నీళ్లు ఊరుతున్నాయండి. ఈ గోంగూర కోడి మాంసం కూరని ఓసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, కోడి ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.